Welcome to Sama six T V news. ఈరోజు ముదోల్ మండల కేంద్రంలోని అల్వత్ ధర్మాబాద్ రోడ్లో గల శ్రీ సరస్వతి శిశుమందిర్ ఉన్నత పాఠశాలలో ఆరవ తరగతి నుండి తొమ్మిదవ తరగతి వరకు చదువుతున్న విద్యార్థుల పోషకుల సమావేశం ఏర్పాటు చేయడం అయింది. ఈ సమావేశానికి ఎం ఎనభై మంది పోషకులకు గాను యాభై మంది పోషకులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో విద్యార్థులు పోషకుల ముందు అనేక కృత్యాలను ప్రత్యక్షంగా చేసి చూపించారు. ఈ సందర్భంగా పోషకులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. వారి అభిప్రాయాలు వెల్లడించారు. కార్యక్రమంలో ఆదిలాబాద్ విభాగ సహా కార్యదర్శి సరుకొండ దామోదర్, నిర్మల్ జిల్లా కోశాధికారి ధర్మపురి సుదర్శన్, పాఠశాల కార్యదర్శి కంది మానాజీ, ప్రధాన ప్రధానాచార్యులు సారథి రాజు, అకాడమిక్ ఇన్ఛార్జ్ దేవేందర్ చారి ఆచార్యులు పాల్గొని పోషకులకు అవగాహన కల్పించారు.
క్లాస్ తెలియదు. అటువంటి పేరెంట్స్ ఉన్నారు. అయితే దానివల్ల నష్టపోయేది ఎవరంటే టీచర్స్ కాదు, ఆచార్యులు కాదు, పిల్లలు పిల్లలు నష్టపోతారు. ఎందుకంటే ఇంటికి పోయిన తర్వాత మనం ఏం చేస్తున్నాడు పిల్లాడు, ఏం చదువుతున్నాడు, ఏం చెప్తున్నారు, ఇప్పుడు ఇవన్నీ చేసిన వాళ్ళు ఇవన్నీ కూడా ప్రతిరోజు చేసేటివే. చేసిన తర్వాత మరి ఇంటికాడ పోయిన తర్వాత మీరు అడుగుతున్నారా పిల్లలకు ఏం చేస్తున్నారు ఈరోజు స్కూల్లో? మరి ప్రతిరోజు హోంవర్క్ల మీద సంతకం.
మా ఉపాధ్యాయులు మీ కాడికి వచ్చి కూడా పోషక సంపర్కం అనేది జరుపుతూ ఉన్నారు. కొన్ని సమస్యలు అక్కడ కూడా సేకరించుకొని విద్యార్థులకు ఏ విధంగా విద్యను అందించాలి అన్నటువంటి ఆలోచనతో మ్యాక్సిమం తన వంతు వారు వారి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ మళ్ళీ పోషక సంపర్కం ఎందుకు పెట్టారు? ఈ సమావేశంలో ఇంకా ఎవరైనా కానీ విద్యార్థులు పాఠశాలకు వస్తున్నారు, మరి సరి అయిన రెస్పాన్స్ వస్తుందా లేదా?